హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే మేమైతే kotipalli Godavari స్నానానికి అలాగే శివాలయ దర్శనానికి వెళ్ళాం అనమాట. సో సరదాగా వ్లాగ్ చేద్దామని చెప్పి షూట్ చేస్తున్నాను. ఎండలు ఎక్కువగా ఉంటున్నాయని చెప్పేసి మేమైతే మార్నింగే సిక్స్కి స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర. ఇక్కడికి వచ్చేసరికి దగ్గరగా సెవెన్ అయింది. సిక్స్ అయినా సరే పిల్లలు లేవడం చాలా కష్టమైంది అనమాట. పాపం వాళ్ళని పొద్దున్నే లేపాల్సి వచ్చింది. సమ్మర్ కదా, పొద్దు పొద్దున్నే వచ్చేసరికి క్లైమేట్ చాలా బాగుంది. గోదావరి చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. kotipalli లో శివరాత్రి అది కూడా చాలా బాగా చేస్తారు కదా. చిన్నప్పుడు మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళతో సైకిల్ మీద వచ్చేవాళ్ళం, అంత దూరమైనా కానీ అప్పట్లో. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా? ఇంతకీ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఈ వీడియో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అక్కడ చూడండి దూరంగా లాంచీలు రెండు కూడా ఎదురవుతున్నాయి అనమాట. ఒకటి వెళ్తుంది, ఒకటి వస్తుంది. నేనైతే ఎప్పుడూ ఎక్కలేదు, మీరు ఎప్పుడైనా ఎక్కారా? చాలాసార్లు ఎక్కాలనిపించింది, కానీ ఎప్పుడు వెళ్ళినా పిల్లలతో వెళ్ళడం వల్ల భయం వేసి ఎప్పుడు కూడా ఎక్కలేదు. పిల్లల్ని పొద్దు పొద్దున్నే లేపేశాం కదా, సో ఇంకా ఆకలి వేస్తే మరీ ఇబ్బంది పెడతారు, గుడిలోకి అది వెళ్ళాలని చెప్పేసి గోదావరి ఎదుర్కొన్న హోటల్కి వచ్చామన్నమాట టిఫిన్ చేద్దామని. గోదావరిలో స్నానం అంటే కాసేపు పిల్లలు ఆడతారు కదా, తొందరగా అవ్వదని చెప్పేసి ముందే టిఫిన్ చేసేసి తర్వాత గుడికి వెళ్దామని చెప్పి వచ్చాము. చూడండి మా వాళ్ళు అప్పుడే స్నానం స్టార్ట్ చేసేసారు. మా పిల్లలకి ఇలాగ బీచ్లో కానీ గోదావరిలో కానీ స్నానం చేయాలంటే చాలా భయం అనమాట. మా చెర్రీ వద్దని చెప్పి వెనక్కి వచ్చేస్తున్నాడు. ఆఖరికి ఎలాగైతేనో ఇద్దరు కూడా దిగారనమాట వాటర్లోకి. ఇంకా అలవాటు అయిన తర్వాత ఇంకా ఉందా ఇంకా ఉందా అని చెప్పి చాలా లేట్ చేసేసారు. ఇక్కడ నేనైతే పసుపు కుంకుమ అలాగే చిల్లర పైసలు తీసుకొచ్చాం అనమాట ఇంటి దగ్గర నుంచి. ఎప్పుడు గోదావరిలో వచ్చినా ఇలాగే వేస్తాము. ఇంతకు ముందు అయితే వాటర్లో రాగి నాణేలు వేసేవారంట, గోదావరి నీళ్ళు తాగేవారు కాబట్టి. కానీ ఇప్పుడు అలా ఏం లేదు, అవి తాగట్లేదు. అలాగే రాగి నాణేలు కూడా దొరకట్లేదు. వీడియో స్టార్టింగ్ లో చెప్పడం మర్చిపోయాను, మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని విజిట్ చేస్తే కనుక ఒకసారి ఛానల్ని చెక్ చేసి మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టుకున్న తర్వాత మా అక్క అంటే మా తోటికోడలు కూడా దండం పెట్టుకున్న తర్వాత ఇంకా స్నానం స్టార్ట్ చేసాము. పొద్దు పొద్దున్నే ఇలా గోదావరిలో స్నానం చేయడం చాలా బాగా అనిపించింది. చాలా సేపు ఆడాము. మా అక్క వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చిన దగ్గర నుంచి అనుకుంటున్నాము సమ్మర్లో బీచ్కి వెళ్ళాలి బీచ్కి వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా బీచ్కి వెళ్ళలేదు కానీ గోదావరికి అయితే వచ్చాము. పిల్లలు అయితే వాటర్లో ఆడతామని చెప్పేసి ఎంత పిలిచినా కూడా బయటికి రాలేదు చాలాసేపు. తర్వాత అందరం కూడా స్నానాలు చేసి రెడీ అయ్యేసరికి వన్ అవర్ పైనే పట్టింది. తర్వాత అందరం కలిసి గుడికి వచ్చామన్నమాట. గోదావరి దగ్గరికి. గుడికి కొద్దిగా దూరం ఉంటుంది. ఇక్కడ గుడి లోపలే కొబ్బరికాయలు అవన్నీ ఉన్నాయన్నమాట. మేమైతే ఇంటి దగ్గర నుంచి ఏం తీసుకెళ్లేదు. సో ఇక్కడ కొబ్బరికాయలు అలాగే దీపం ఉంటాయి కదా, మూడు వందల అరవై ఐదు ఒత్తులు అవి ఉన్నాయి, తీసుకున్నాము. ఎప్పుడో చిన్నప్పుడు ఒకటి రెండు సార్లు వచ్చాను, కానీ నాకైతే అసలు ఐడియా లేదు, అంతా కొత్తగా ఉంది ఫస్ట్ టైం వచ్చినట్టుగా. లోపలికి వెళ్ళి అందరం కూడా మూడు సార్లు ప్రదక్షిణ చేసేసి ఒత్తులు వెలిగించి గుడిలోకి అయితే వెళ్ళాము. మేము ముందైతే గుడిలోకి వెళ్దామని చెప్పేసి అనుకోలేదు, ఓన్లీ గోదావరి స్నానానికి అని చెప్పి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత గుడిలో మా హస్బెండ్కి తెలిసిన పంతులు గారు ఉన్నారనమాట. ఆయన అభిషేకం చేస్తామని చెప్పేసి అంటే వెయిట్ చేస్తున్నాము. ఇది చూడండి ఏకశిల నంది విగ్రహం అంట. అంటే ఒకే శిలతో అంటే ఒకే రాయితో చెక్కిందనమాట. అనుకోకుండా వచ్చినా కానీ దర్శనం అలాగే అభిషేకం చేశారు, చాలా బాగా అనిపించింది. అదేంటో తెలియదు కానీ గుడికి వెళ్తే చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ లోపల తెలియక నేను వీడియో తీయడం స్టార్ట్ చేశాను అనమాట. పంతులు గారు ఒక కేకేశారు, దెబ్బ కాపేశాను. ఇంకా ఇది చూడండి, మా హస్బెండ్ కొట్టిన కొబ్బరికాయలో పువ్వు వచ్చిందనమాట. చిన్నదే పువ్వు వస్తే మంచిది అంటారు కదా. దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు కూర్చుని ఇలా బయటకు వచ్చాము. పక్కనే గోశాల ఉందన్నమాట, అక్కడికి వెళ్ళాము. ఇక్కడ చూడండి, బుల్లి దూడ భలే ఉంది కదా. పిల్లలైతే దూడ దగ్గరికి వెళ్ళడానికి భయపడుతున్నారు. మా ఆదిత్యకి అయితే దూడలంటే చాలా ఇష్టము. మా ఆదిత్య కోసం అని చెప్పేసి మేము ఒక చిన్న దూడను కొన్నాము. అది ఇప్పుడు పెద్దదైపోయింది, కానీ ఇంకా పిల్ల పుట్టలేదు. మేము కొన్న దూడని చూడడం మాకు రాదు కదా, సో మా చిన్నాన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉందన్నమాట. ఎప్పుడు దూడ పుడుతుందా అని చెప్పి వెయిట్ చేస్తుంటాము. సో ఇలా గోశాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి దండం పెట్టుకున్న తర్వాత తిరిగి స్టార్ట్ అయిపోయాము. ఇది ఈ రోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా ఇది షార్ట్ వీడియో అని చెప్పి షూట్ చేశాను, సో లెందీగా ఉందని చెప్పేసి లాంగ్ వీడియో పెట్టాను అనమాట.